Paadi Pantalu ప్రసార మాధ్యమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారము. నా పేరు డాక్టర్ ఎస్ నీలిమ. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల నందు ప్రధాన శాస్త్రవేత్తగా శనగ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము శనగ పంటల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. శనగ పంటకి మనం అనువైన నేలలు కనుక చూసుకున్నట్లయితే దీనికి నల్లరేగడి నేలలు అత్యంత అనుకూలము. ఉదజని సూచిక 6 నుంచి 8 వరకు ఉండే ఒండ్రు నేలలు దీనికి బాగుంటాయి. నీరు నిల్వ ఉండే నేలలు మాత్రం పనికిరావు. విత్తే సమయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ శనగ అనేది రబీ సీజన్లో పండే పంట. ఖరీఫ్ పంట తర్వాత కానీ ఖరీఫ్లో ఏ పంట విత్తకుండాను రబీ పొలాల్లో సాగు చేస్తారు. విత్తనానికి అనువైన సమయం అక్టోబర్ 15 నుండి నవంబర్ మొదటి పక్షం వరకు. పంట ఒకవేళ ఆలస్యంగా విత్తినప్పుడు ఏమవుతుందంటే పంట చివరి దశలో బెట్టకు గురి అయ్యి అధిక ఉష్ణోగ్రతల వల్ల గింజ సరిగ్గా కట్టకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మనకి పరిశోధనలో ఏం తేలిందంటే ఖరీఫ్లో కొర్ర పంటను సాగు చేసి రబీలో శనగ సాగు చేయడం వల్ల రైతులు అధిక నికర ఆదాయం పొందవచ్చునని మన పరిశోధనలు సూచిస్తున్నాయి. అలాగే శనగ పంటకు ముందుగా సాగు చేయడానికి 70 రోజుల కాల పరిమితి గల స్వల్పకాలిక కొర్ర రకాలు SIA 3222 Suryanandi కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. శనగ సాగు విధానం కనుక చూసుకున్నట్లయితే విత్తే సమయము రబీ సీజను అంటే అక్టోబర్ నుంచి నవంబర్ వరకు విత్తుకోవచ్చు. విత్తే విధానం చూసుకున్నట్లయితే విత్తనాన్ని 5 నుంచి 8 సెంటీమీటర్ల లోతులో విత్తుకోవాలి. విత్తే దూరాన్ని గనక చూసుకున్నట్లయితే 30 నుంచి 30 సెంటీమీటర్ల వరుసల మధ్య 10 సెంటీమీటర్ల మొక్కల మధ్య పెట్టుకోవాలి. అంటే ఒక చదరపు మీటర్కు 33 మొక్కలు వచ్చేలా మనం చూసుకోవాలి. అదే లావుగింజ కాబూలీ రకాలకైతే కనుక 45 వరుసల మధ్య 10 సెంటీమీటర్ల మొక్కల మధ్య మనం ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత విత్తన మోతాదు అనేది 100 గింజల బరువుపై ఆధారపడి ఉంటుంది. అంటే విత్తన బరువు మధ్యస్థంగా అంటే 100 గింజల బరువు 20 నుంచి 30 గ్రాములు ఉంటే విత్తన మోతాదు 35 నుంచి 40 కిలోలు ఎకరానికి వాడాలి. వీటికి ఏవే రకాలు వస్తాయి అంటే JG 11, Jackie, Nandyal gram 49, 3, Nandyal gram 452, 857, 776 రకాలు ఈ విభాగాని కింద వస్తాయి. తర్వాత లావు గింజ రకం అంటే 30 నుంచి 40 గ్రాములు 100 గింజల బరువు ఉంటే విత్తన మోతాదుని మనము 45 నుంచి 50 కిలోలు ఎకరానికి వాడాలి. దీని కింద కాక్టు, విహారు, నంద్యాల గ్రామ్ 119, తర్వాత ధీరా ఈ విభాగంలో వస్తాయి. తర్వాత విత్తన బరువు 100 గింజల బరువు 50 గ్రాముల కంటే అధికంగా ఉంటే అధిక లావు గింజ కాబూలీ విభాగం కింద వస్తాయి. దీని కింద మనకి MNK 1 ఉంటుంది. దీనికి విత్తన మోతాదు 60 నుంచి 70 కిలోలు ఎకరానికి వాడాలి. తర్వాత శనగ పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు కనుక మనం చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి, ఎరువుల యాజమాన్యము, నీటి యాజమాన్యము, కలుపు యాజమాన్యము, కోత మరియు నూర్పిడి, విత్తనాన్ని శుభ్రపరచడము, సస్యరక్షణ, ఇవన్నీ మనకి మేలైన యాజమాన్య పద్ధతులు. వీటి గురించి కూలంకుషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. విత్తన శుద్ధి అయితే కనుక కార్బన్ డిజైన్ 2.5 గ్రాములు లేదా విటావాక్స్ పవర్ 1.5 గ్రాములు లేదా టెబుకొనజోల్ 1.5 గ్రాములు కిలో విత్తనానికి కలిపి మనము విత్తన శుద్ధి చేసుకుని విత్తనాన్ని నాటుకున్నట్లయితే నేల ద్వారా సంక్రమించే తెగుళ్ల నుంచి మనము ఈ పంటను మనం కాపాడుకోవచ్చు. శనగ మొదటిసారి సాగు చేసే నేలల్లో అయితే కనుక రైజోబియం కల్చర్ విత్తనానికి పట్టించి విత్తితే అధిక దిగుబడి మనం పొందవచ్చు.
ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే హెక్టార్కి ఒక శనగ సాగుకి 20 కిలోల నత్రజని, 40 నుంచి 50 కిలోల భాస్వరము మరియు 17 నుంచి 25 కిలోల పొటాష్ ఎరువుల్ని మనకు అవసరమవుతాయి. ఒకవేళ నేలలో పొటాష్ నిల్వలు సరిపడా ఉన్నప్పుడు పొటాష్ ఎరువులు వేయకపోయినా కూడా మనకి ఏమీ ఇబ్బంది లేదు. ఈ విధంగా మనకి నత్రజని, భాస్వరం అందించాలి అంటే ఎకరాకు 18 కిలోల యూరియా మరియు 125 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు మనం వేసుకోవాలి. లేదా 50 కిలోల డిఐపిని మనం వాడుకున్నట్లయితే మనకి కావాల్సిన నత్రజని, భాస్వరము శనగ పంటకి అందుతాయి. భాస్వరం ఎరువుని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో వేసుకుంటే కనుక మనకి గంధకం కూడా లభ్యమవుతుంది. తర్వాత మనం జింకు అనేది ఎక్కువగా సాధారణంగా జింకు లోపం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. దీని నివారణకి 20 కిలోల జింక్ సల్ఫేట్ని ఆఖరి దుక్కులో వేసుకోవాలి. లేదా పైరుపై మనకి జింకు ధాతు లోప లక్షణాలు కనుక కనిపించినట్లయితే లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ పిచికారీ చేస్తే మొక్కలు తొందరగా కోలుకుంటాయి. తర్వాత ఇనుము ధాతులోపం కూడా మనము శనగ పంటలో గమనించవచ్చు. ఇనుము ధాతులోపం వల్ల మనకి లేత ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోయినట్టు కనిపిస్తాయి. దీని నివారణకు గాను 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ని 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి పైరుపై వారం రోజుల తేడాతో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. తర్వాత నీటి యాజమాన్యాన్ని కనుక చూసుకున్నట్లయితే మనకి పుష్పించే ముందు మరియు కాయ ఏర్పడే దశలో మనము నీటి లభ్యత ఉన్నట్లయితే ఈ దశల్లో గనక మనము నీటిని గనక ఇచ్చుకున్నట్లయితే మనకి మెరుగైన పంట ఉత్పాదకను పొందవచ్చు. స్ప్రింక్లర్ల ద్వారా తేలికపాటి నీటి తడులు ఇచ్చినా మనకు దిగుబడి బాగా పెరుగుతుంది. తర్వాత మనం కలుపు యాజమాన్యాన్ని చూసుకున్నట్లయితే మనము విత్తిన 48 గంటల్లోపు పెండిమిథాలిన్ 1 నుంచి 1.25 లీటర్లు ఎకరాకి కలుపు మందును వాడి కలుపును నివారించుకోవచ్చు. తర్వాత కోత మరియు నూర్పిళ్ళలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే విత్తనం నాణ్యత అనేది మనం ఎప్పుడు కోస్తున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆకులు పచ్చబారి, కాయలు పసుపుగా మారి, మొక్కలు ఎండిపోయి గింజ గట్టిగా మారినప్పుడు మనం కోత చేసుకోవాలి. నూర్పిడి యంత్రాలతో కానీ మిషన్ కోతతో కానీ మనం నూర్చుకోవచ్చు. తర్వాత విత్తనాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి అనేది మనం చూసుకున్నట్లయితే బాగా ఎండబెట్టుకోవాలి. ఏ విధంగా ఎండబెట్టుకోవాలి అంటే మన గింజల్లో తేమ 10 నుంచి 12% వచ్చే వరకు మనం ఎండబెట్టుకోవాలి. విత్తనాన్ని మంచి గిడ్డంగుల్లో భద్రపరుచుకోవాలి. గోడలకు దూరంగా భూమికి తడి తగలకుండా చూసుకోవాలి. అదే సాంప్రదాయ పద్ధతుల్లో అయితే కనుక మనము బూడిద కానీ ఎండిన వేపాకుల్ని లేదా గోధుమ చొప్పని ఉంచుకోవచ్చు. పెద్ద ఎత్తున నిల్వ చేసేటప్పుడు ఫ్యూమిగెంట్స్తో పొగని మనం ఊదర పెట్టాలి. విత్తనాన్ని మలాథియాన్ 5% పొడి మందులో కలపడం లేదా సంచులపై డైక్లోరోవాస్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి కానీ పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా మనము శనగలో నూతనంగా విడుదల చేయబడిన రకాలను, మేలైన యాజమాన్య పద్ధతులను మనము పాటించినట్లయితే మనము అధిక దిగుబడిని శనగ పంటలో పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.